మల్లన్నసాగర్ జలాశయాల నిర్వాసిత ప్రజల సమస్యలు వర్ణనాతీతమని కొత్తగూడెం ఎమ్మెల్యే కునంనేని సాంబశివరావు అన్నారు. వీరి సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడేవారే లేరన్నారు. మల్లన్నసాగర్ భూ నిర్వాసితులకు గజ్వేల్లో ఏర్పాటు చేసి ఇళ్లను ఆయన పరిశీలించారు. నివాస యోగ్యంగా కాని ఇళ్లు కట్టారన్నారని ఆయన మండిపడ్డారు. రైతులకు సాగు చేసుకునే అవకాశం లేకుండా పోయిందని, అన్నదాతలు అడ్డమీది కూలీలుగా మారారని కూనంనేని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ అసెంబ్లీకొచ్చి రాష్ట్ర సమస్యలపై, నిర్వాసితుల బాధలపైన మాట్లాడాలన్నారు. ప్రజల సమస్యలను కేసీఆర్ అసెంబ్లీలో లేవనెత్తితేనే కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి వస్తుందన్నారు. నిర్వాసితుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావిస్తామని కూనంనేని సాంబశివరావు వెల్లడించారు.
ప్రజలకి ఇబ్బంది ఉంది. లేచి ఒక మాట చెప్తే సచ్చినట్టుగా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందే, దానికి గౌరవం ఇస్తారు. ఆ విధంగా ఈ కేసీఆర్ గారిని నేను కోరుతున్నాను, ఇక విశ్రాంతి చాలు, సిగ్గుపడవద్దు. ఎందుకంటే ఎవరు శాశ్వతం కాదు. అట్లా అనుకున్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఓడిపోయారు. అందువల్ల అసెంబ్లీకి రావాలి, ఈ ప్రజల సమస్యలు పట్టించుకోవాలి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాలి. సందర్భం అవకాశం దొరికితే ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రాంతానికి రావాలి, వచ్చి చూడాలి. ఎందువల్లంటే భవిష్యత్తులో నిర్వాసితులు ఎవరైనా సరే ఇటువంటి ఇబ్బంది జరగకూడదు.